పోటీ చేయకుండా అడ్డుకుంటుంటే అది నా హక్కులకి భంగం కలిగించడం అండి.
ఏమంటానంటే ఇప్పుడు నాకు జైలు అంటే ఉన్న భయం పోగొట్టడానికి దేవుడు నాకు అప్పుడు ఇచ్చిన ట్రైనింగ్ అంటున్నది.
ఎవరిచ్చారు ట్రైనింగ్? దేవుడు.
ఇక్కడ దేవుడు అంటే యేసుక్రీస్తేనే, యేసుక్రీస్తు గురించే ఇటు చెప్తున్నాడు.
ఏం బిల్డప్ ఇస్తున్నారా బిల్డప్ బాబాయ్?
కోసం పోరాడే ఒక్కడు కూడా అసెంబ్లీలో ఉండకూడదండి.
ఇబ్బంది కలగగానే కొంచెం ఇరిటేషన్ రాగానే మొత్తం బయటకు కక్కేస్తాం. నీ బతుకు మాకు తెలియదనా? అంబేద్కర్ గారిని గౌరవిస్తున్నావు, ఓకే. అంబేద్కర్ అంత గొప్పవాడు కాదు జగజ్జీవన్ రాయ్ అంటావా? అందరికీ జైశ్రీరామ్ మిత్రులారా, నేను మీ kdr. జై కృష్ణ ధర్మ రక్షణ. ఈ Rajesh mahasena గాడు సొంత సామాజిక వర్గం పైనే ఎంత కుల వివక్ష చూపిస్తున్నాడో ఈ రోజు మీకు చెప్పాలి. దానికి తోడు ఈడు CANకి ఎంత వ్యతిరేకంగా, హిందుత్వ భారతీయ భావజాలానికి ఎంత తీవ్రమైనటువంటి వ్యతిరేకతతో ఉన్నాడో చెప్పాలన్నది నా ఉద్దేశం. ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా మీకు కళ్ళు తెరుచుకుంటాయి. ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా మీకు కళ్ళు తెరుచుకుంటే వాడికి మద్దతుగా నిలిచిన వాళ్ళు కూడా ఖచ్చితంగా దీనివల్ల పశ్చాత్తాప పడవలసినటువంటి విషయం. ముందుగా వీడు ఏమంటున్నాడో ఒక్కొక్కటిగా మనం చెప్పుకుంటూ పోదాం.
ఇక్కడ ముస్లిం, క్రిస్టియన్, దళిత ఓటింగ్ చాలా పెద్ద ఓటింగ్. ఓ బీజేపీతో పొత్తులో మనం వెళ్తున్నాం అన్నప్పుడే కొంచెం టెన్షన్ పడ్డాను నేను.
ఇక్కడ ముస్లింలు, దళితులు, క్రిస్టియన్ పెద్ద ఓటింగ్ అంట. బీజేపీతో కలిసి వెళ్తున్నప్పుడు, ఈ పొత్తు పెట్టుకున్నప్పుడు నేను భయపడ్డాను, కంగారు పడ్డాను అంటున్నాడండి. అంటే వీళ్ళెవరు ఓటు వేయరనా కలిస్తే? అంటే ఇప్పటికీ కూడా బీజేపీ మీద పూర్తి వ్యతిరేకత ఉంది వీడికి.
పోటీ చేయకుండా అడ్డుకుంటుంటే అది నా హక్కులకి భంగం కలిగించడం అండి. అంత మాత్రం Rajesh mahasena బలహీన అనుకోకండి. Rajesh mahasena వెనకతలు కూడా ఒక బలం ఉంది.
ఏమంటున్నాడండి? పోటీయే చేయనివ్వకుండా నన్ను ఆపడం ఇది నా హక్కులకి భంగం కలిగించడాన్ని అంటున్నాడు. హక్కులు గుర్తొచ్చినాయి అండి వీడికి. రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు గుర్తొచ్చినాయి అంట. పైగా Rajesh mahasena బలహీనుడు కాదంట, వాడి వెనక కూడా ఒక బలం ఉందంట. ఏంట్రా నీ హక్కులు? రాజ్యాంగం నీకు ఇచ్చిన హక్కులేంటి? ఒకసారి దానిలోకి లుక్కేద్దామా? ఒకసారి చూడండి.
అని నాకు దేవుడు ఇచ్చిన ట్రైనింగ్ అది. దేవుడు నమ్ముకున్నాక నేను బాగుపడిపోయాను అంటారు జనరల్గా. కానీ ఆయన నేనేమంటానంటే ఇప్పుడు నాకు జైలు అంటే ఉన్న భయం పోగొట్టడానికి దేవుడు నాకు అప్పుడు ఇచ్చిన ట్రైనింగ్ అంటున్నది. నేను జైలుకి వెళ్ళి రావడం నాకు అది నాకు దేవుడు ఇచ్చిన ట్రైనింగ్.
వీడికి దేవుడు ట్రైనింగ్ ఇచ్చాడంట. ఆ దేవుడు దేనికి ట్రైనింగ్ ఇచ్చాడంటే, వీడికి జైలు అంటే భయం పోగొట్టడానికి వీడికంట దేవుడు ట్రైనింగ్ ఇచ్చాడంట. ఏ దేవుడు?
అంటే ఒక సమయం వస్తుంది, 2018 అనే ఒక సంవత్సరం వస్తుంది. ఆ సంవత్సరంలో అంటే 2017 అనే ఒక సంవత్సరం వస్తుంది. ఆ సంవత్సరంలో నువ్వు మహాసేన అనే ఒక అసోసియేషన్ ఏర్పాటు చేయాలి, మనోళ్ళకి నువ్వు సపోర్ట్ చేయాలి, నీలాగే ట్రైనింగ్ ఇచ్చాను కొంతమందికి, వాళ్ళనందరినీ నువ్వు గ్యాదర్ చేయాలని చెప్పి దేవుడు నాకు అప్పుడు ఇచ్చాడు ట్రైనింగ్. ఆయన ముందు చూపు చూసారు ఎలాగుందో.
జైలుకి వెళ్ళి రావడం ఎంట్రుకతో సమానమంట.
వీళ్ళలాగే ఎంతో మందికి జైలుకు వెళ్ళడానికి భయం పోగొట్టి నేను ఎంతో మందికి ట్రైనింగ్ ఇచ్చాను. ఎన్ని అక్రమాలు చేసినా, ఎన్ని హత్యలు చేసినా, ఎన్ని మానభంగాలు చేసినా, ఎన్ని వెధవ పనులు చేసినా జైలుకు వెళ్ళడం అనేది ఇంటర్తో సమానంలాగా చాలా మందికి ట్రైనింగ్ ఇచ్చాను. వాళ్ళందరినీ కలిసి 2018 2017లో ఒక గ్రూప్ గా తయారు చేస్తాను. వాళ్ళందరికీ నువ్వు మహాసేన రాజేష్ అని పేరు పెట్టి, మహాసేన అని పెట్టి వాళ్ళందరినీ ఒక గ్రూప్ గా ఫామ్ చేసి ముందుకెళ్ళాలి దారుణాలు చేయడం కోసం అని వీడికి ట్రైనింగ్ ఇచ్చారంటండి. ఎవరిచ్చారు ట్రైనింగ్? దేవుడు.
నేను దేవుడు అన్న మాట మాట్లాడిన ప్రతి ఒక్కసారి కూడా దేవుడు అంటే యేసుక్రీస్తేనే, యేసుక్రీస్తు గురించే ఇటు చెప్తున్నాడని ఎవరెవరికైతే బల్బు వెలిగిందో వాళ్ళందరూ కూడా యేసుక్రీస్తుని దేవుడు ఒప్పుకున్నట్టే.
ఇగండి, ఇది అసలు స్వరూపం. నేను దేవుడని పదే పదే చెప్తున్నప్పుడల్లా ఎవరికైతే యేసుక్రీస్తు అని మనసు ఎలిగిందో, బుర్ర ఎలిగిందో వీళ్ళందరూ కూడా మతం మారినట్టే లెక్కంట. నువ్వు మతం మారేవు, క్రైస్తవంలోకి వెళ్ళావు అని బల్ల గుద్ది మరీ చెప్తున్నావు. 4-5 వీడియోలుగా సాక్ష్యాధారాలతో సహా చెప్తున్నావు. ఇంకా మతం మారలేదని ఎవడనుకుంటాడ్రా అంటే మీ అందరం నువ్వు మతం మారేవు అని అనుకుంటే మేము మారిపోయినట్టేనా? పక్కగా చెప్తున్నాడు ఇటు క్రైస్తవంలోకి మారిపోయాను అని చెప్తున్నాడు, అవునా కదా?
నిజమైన దేవుడు అనే మాట నేను మాట్లాడుతున్నాను. ఇంకొక విశ్వాసంలోకి ఒక దేవుడి నుంచి ఇంకొక దేవుడు నిజమైన అని కనిపెట్టాలి అంటే ఆడి జీవితంలో విపరీతమైన దాన్ని ఏమనాలంటే
ఒక దేవుడి నుంచి ఇంకో దేవుడికి మారాలంటే వాడికి ఒత్తిడి గురవ్వాలంట, నిజ దేవుడిని తెలుసుకోవాలంటే అంట.
ఒత్తిడికి గురి ఉండాలి. అలాగే క్రైస్తవం అనేది కూడా మతం అని ఎవ్వడు చెప్పడం, మార్గం అంటారు. యేసుక్రీస్తు మార్గం అది.
ఇదండి క్రైస్తవం అనేది మతం కాదంట, అదొక మార్గం అంట, అనుసరించాలంట. ఇంత ఓపెన్ గా క్లారిటీగా నీ క్రైస్తవం తీసుకున్నాను అని వాడి నోటితో వాడే చెప్పినటువంటి మాటలా కదా. రాజ్యాంగం వీడి హక్కుని హరించిందా? ఎరా నువ్వు ఇప్పుడు పోటీ చేయబోతున్నటువంటి పి గన్నవరంలో క్రైస్తవుడికి సీట్ ఇచ్చిందా ఏ రాజ్యాంగం? ఏ రాజ్యాంగంలో క్రైస్తవుడు అక్కడ పోటీ చేయాలి ఎస్సీ క్యాండిడేట్ కాకుండా అని ఏ రాజ్యాంగం చెప్పింది చెప్పరా? నీ హక్కులకి భంగం కలిగిందా రాజ్యాంగం ద్వారా? ఎంత ఓపెన్గా నీ నోటితో నువ్వే సాక్ష్యం ఇచ్చావు. ఆ రోజు ఒక పాస్టర్కి సాక్ష్యం ఇచ్చావు, నేను మతం మారాను దానికి ఇది సాక్ష్యం. నీ నోటితో నువ్విచ్చిందే ఉంటే నువ్వు ఇంకా ఎస్సీని, నేను ఎస్సీ హిందువుని, నేను ఇక్కడ పోటీ చేస్తా, ఎస్సీ రిజర్వ్డ్ స్థానంలో పోటీ చేస్తా అంటే ఎవడరా నమ్మేది? ఇచ్చినోడికి బుద్ధి లేకపోతే చూసేవాళ్ళకి మాకు కళ్ళు దొబ్బినాయి అంటే మాకు తెలియదా నువ్వు ఎవడవా? మళ్ళీ రాజ్యాంగం నీకు ఇచ్చినట్టు హక్కు హరిస్తుందా? ఇలాంటి చెత్త మాటలు మాట్లాడితే తాట తీస్తాం. మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్దాం.
మూడు వర్గాల ఓట్లు మాకు అక్కర్లేదని రాజకీయం చేయగలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? వాళ్ళ ఓట్లు వద్దా? అంటే మేము ఓట్లు వేయడానికి మాత్రమే పనిచేస్తామా? మాకు
మూడు వర్గాలు ఓట్లు మా గుర్తు అన్నోళ్ళు ఎంతమంది ఉన్నారండి అంట. అంటే ఆ మూడు వర్గాలు ఇటు బాబుగాడి సొత్తా? ఇటు బాబుగాడి సొత్తు అండి. ముస్లింలు, క్రైస్తవులు, దళితులు వీడు చెప్తే ఓట్లేస్తారా? వీడు వద్దంటే ఆగిపోతారా? ఏదో కొత్తగా రాసిచ్చినట్టు మూడు వర్గాలు చెప్తున్నాడు, బిల్డప్ ఇస్తున్నాడు వీడు. రాసిస్తున్నారా? ఎంతమంది రా నిన్ను నమ్మేది? టిప్పు కొడితే 10 మంది లేరు, వాళ్ళు కూడా కిరాయి గుండాల్లో ఉంటారు. వాళ్ళు నీకు ఉంటే నీ వెనకాల తిరిగితే నీకేమో మొత్తం అన్ని వర్గాలు సపోర్ట్ ఉందనుకుంటున్నావా? ఏం బిల్డప్ ఇస్తున్నావురా బిల్డప్ బాబాయ్?
కోసం పోరాడే ఒక్కడు కూడా అసెంబ్లీలో ఉండకూడదండి. మాకు అన్యాయం జరిగితే అడిగేవాడు, అన్యాయం చేయబోతుంటే అడ్డుకునేవాడు ఒక్కడు కూడా పోటీ కూడా చేయడు. అంటే పోటీ చేసే హక్కుని నా దగ్గర నుంచి లాగేసుకున్నట్టు రాజ్యాంగం
ఏం మాట్లాడుతున్నాడండి? ఇది బుర్ర చిప్పుగా దొబ్బిందా ఏంటి? ఆ సీటు వాడికి ఎవరని తెలిసిపోయిన తర్వాత ఆయన ఎగిరి ఎడకాలతో తన్నిన తర్వాత పార్టీ వీడికి చిప్పు పోయినట్టుందండి. అందుకే ఇలా వాగుతున్నాడు. మా ఓట్లే కావాలా, మేము పోటీ చేయకూడదా, మా తరపు నుంచి ఒక్కడు కూడా మాట్లాడకూడదా, ఒక్కడు కూడా అసెంబ్లీలో అడుగు పెట్టకూడదా అంటున్నాడు. ఏం మాట్లాడతాడు? పిచ్చేంటి వీడికైనా? ఒరే తింగర బాబు, రే మాడాసేనా, రే తింగర బాబు, ఇప్పటికీ కొన్ని వందల మంది ఎస్సీ కేటగిరీలో అసెంబ్లీకి, పార్లమెంట్కి, రాజ్యసభకి, ఆఖరికి దేశ రాష్ట్రపతిగా కూడా ఎదిగారురా. అంటే వీళ్ళందరూ కూడా నీ దృష్టిలో చేతకాని వాళ్ళ, పోరాటం చేయలేని వాళ్ళ, తెలివితేటలు లేని వాళ్ళ, లేకుంటే నీ కులం వాళ్ళు కాదా? ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకు కొంచెమైనా అర్థం అవుతుందా? లేకపోతే చిప్పు దొబ్బిందా? ఇది ఒక్కడే దళితుల కోసం పోరాడుతున్నట్టు, వీడు ఒక్కడే దళిత నాయకుడు అన్నట్టు, వీడొక్కడే మొదటిసారి అసెంబ్లీకి దళిత సామాజిక నుండి అడుగు పెడుతున్నట్టు ఏంట్రా బిల్డప్ నీది? అరే బిల్డప్ బాబాయ్ కొంచెం తగ్గించు, అర్థమైందా?
మాకు ఇచ్చిన హక్కుల్ని. లేకపోతే నేను చాలా సింపుల్ డెసిషన్ తీసుకుంటాను. నేను ఒక చిన్న పాయింట్లో వైసీపీలో వచ్చాను బయటికి. CAA nrc విషయంలో ముస్లింలకు వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓటేశారు అనగానే వచ్చాను బయటకి, అంతే. ఇంకేం లేదు, ఎవరిని అడగటం, ఎవరికి ఫోన్ చేయటం, ఇదేంటి ఎలా జరిగింది, మీరు ఎలా చెప్పారు, ఏ కమ్యూనికేషన్ ఉండదు నాతో. ఇన్స్టెంట్గా తీసుకుంటాను నిర్ణయం.
అవునరా, నీకు మెడమెంట్లని నాకు తెలుసు, 10 నిమిషాలకు ఒకసారి చిప్పు దొబ్బిద్దని కూడా తెలుసు నాకు. అందుకే కదా చెప్తున్నా, ఇలాంటి వాడికి రాజకీయాల్లోకి వస్తే సంక్రాంతిపోతారు జనాలు. ఊరికనే చెప్తున్నా. వీడంట వైఎస్ఆర్సీపీ నుండి బయటకు వచ్చేటప్పుడంట వైఎస్ఆర్సీపీ సిఐ అనుకున్న ఎన్ఆర్సీకి మద్దతుగా ఇచ్చిందంట ప్రకటన. దానికోసం అంటే ఇన్స్టెంట్ గా నిర్ణయం తీసేసుకున్నాడంట. ఎందుకురా అంటే దాన్ని ముస్లింలకి నష్టం అంటది, సిఏ అనేది ముస్లింలకు నష్టం అని చెప్పి వీడికి బాధ కలిగిందంట. వీడు బయటకు వచ్చేసాడంట అమ్మట. ఒరే తింగర బిడ్డ, గుర్తుపెట్టుకో ఒకటి, నేను సవాల్ విసురుతున్నాను రా. మన బెంగళూరులో మా సోదరులు ఎవరు సవాల్ విసిరారు, కోటి రూపాయల ప్రైజ్ మనీ. సిఏఎన్ ద్వారా ఏ ముస్లింకైనా అన్యాయం జరుగుతున్నట్లుగా సాక్ష్యాధారాలతో నిరూపిస్తే, ఆ ముస్లిం వ్యక్తిని తీసుకొచ్చి నాకు అన్యాయం జరిగింది అని నిరూపిస్తే కోటి రూపాయలు ప్రైజ్ మనీ ప్రకటించారు. ఏ ప్రతిపాదికన సిఏ ద్వారా ముస్లింలకి అన్యాయం జరుగుతుందని నిర్ధారిస్తున్నారా నువ్వు? ఆప్ నాలెడ్జ్ నాకు అంత స్థోమత లేదు కాబట్టి నేను 50,000 ఇస్తా, ఒకటి తీసుకురా. ఒకటిని తీసుకొచ్చి ఇగో ఈ ముస్లింకి ఈ సిఏ ద్వారా అన్యాయం జరిగింది, ఈ చట్టం ద్వారా, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ తీసుకొచ్చినటువంటి చట్టం ద్వారా అన్యాయం జరిగిందని నిరూపించరా. 50,000 ఇస్తా, తీసుకో, పండగ చేయి, మీ పిల్లలందరితో కూర్చొని మందుపాటి చేసుకోపో.
చెత్తన డాషిల్లారా. దేశ ఔన్నత్యాన్ని, దేశ భద్రతకి ఉపయోగపడినప్పుడు ఒక చట్టం తీసుకొస్తున్నప్పుడు ఎంతో కష్టపడి దానికి గౌరవించడం పోయి విమర్శలు పెడతారా? మీరు రాజకీయ భవిష్యత్తు కోసం అద్భుతమైన చట్టాలు కూడా గంగలో కలుపుతారా? చెత్తన డాష్ గల. మళ్ళీ మీరు రాజకీయాల్లోకి వస్తే ఈ భావజాలం పోతుంది అనుకుంటావా? ఎప్పుడో 7 సంవత్సరాల క్రితం తీసుకున్నా నిన్న, ఎప్పుడో మాట్లాడాను, ఇప్పుడు కాదంటున్నావు. ఈ వీడియో నిన్న కాక మొన్నే కదా మాట్లాడే. 7 సంవత్సరాల, 2 సంవత్సరాల క్రితం ఒకలాగా మాట్లాడి, సంవత్సరం క్రితం ఒకలాగా మాట్లాడి, ఈ రోజు ఒకలాగా మాట్లాడి, నువ్వు ఓట్ల కోసం క్షమాపణలు అడిగి, ఆ తర్వాత నీ భావజాలం నీ కొంచెం ఇబ్బంది కలగగానే, కొంచెం ఇరిటేషన్ రాగానే మొత్తం బయటికి కక్కేస్తావు. నువ్వురా రాజకీయ నాయకుడు అయ్యేది ఏ విధంగా రా? ఒక విషయం చెప్పరా, జై భీమ్ జై భీమ్ జై భీమ్ అంటావు కదా నువ్వు. ఎప్పుడైనా జై జగజ్జీవన్ రాయ్ అని అన్నావారా? ఎప్పుడైనా బాబు జగ్జీవన్ రామ్ అని అన్నావా? ఎప్పుడు అంబేద్కర్ ఫోటో పెట్టుకుంటావు కదా, ఆ పక్కనే జగజ్జీవన్ రాయ్ ఫోటో ఎందుకు పెట్టుకోలేదు నువ్వు? జై భీమ్ అన్నాడు జై జగజ్జీవన్ రాయ్ ఎందుకు అంటలేదురా నువ్వు? ఎందుకంట్లా? నీ బతుకు మాకు తెలియదనా? అంబేద్కర్ గారిని గౌరవిస్తున్నావు, ఓకే. అంబేద్కర్ అంత గొప్పవాడు కాదు జగజ్జీవన్ రాయ్ అంటావా? అంటావా? అనగలవా? అంత దమ్ముందా? ఆయన తక్కువ త్యాగాలు చేశాడా దేశం కోసం, జాతి కోసం? అతను ఎందుకు అంటలేదురా నువ్వు? దానికి కేవలం ఒకే ఒక కారణం, జగజ్జీవన్ రాయ్ మాదిగా. జగజ్జీవన్ రాయ్ మాదిగ కులంలో పుట్టాడని ఒకే ఒక కారణంతో అతని మీద వివక్ష చూపిస్తున్నావు నువ్వు. నువ్వురా జాతి కోసం పోరాడేది, నువ్వు జాతి కోసం పోరాడేది. నేను మాలని, నాకు అంబేద్కరే కావాలి, మాదిగలకు సంబంధించినటువంటి అవసరం లేదు నాకు నాయకుడు. ఇలా ఒంటెద్దు పోకడతో వెళ్ళి నీ సొంత ఎస్సీ కాస్ట్లోనే 2-3 కులాలు దూరం పెట్టి తొక్కాలని చూస్తున్నావు నువ్వు. నువ్వు రాజకీయ నాయకుడివా? మళ్ళీ నీకు రాజ్యాంగం అండగా ఉండాలా? ఎవడెవడికి చెప్తున్నారా? ఎందుకు పోరాడలేదురా నువ్వు? ఆంధ్ర తెలంగాణలో అంతంత పెద్ద పెద్ద విగ్రహాలు కట్టారు కదా అంబేద్కర్ గారికి, కనీసం అతని పక్కన ఒక 3 అడుగులు విగ్రహం, ఒక 4 అడుగులు విగ్రహం, కనీసం అతని పేరు జగజ్జీవన్ రాయ్ పేరైనా పెట్టాలి, ఒక విగ్రహం పెట్టాలి అని ఎందుకురా పోరాడలేదు నువ్వు? ఎప్పుడు ఎందుకురా ప్రశ్నించలేదు? నీ కుల వివక్ష మాకు తెలీదా? ఎస్సీలోనే ఇంత వివక్ష చూపిస్తున్నావు, ఇంకా బీసీల్లోను, అగ్రకులాల్లోను, హిందువుల్లోను, క్రైస్తవుల్లోను, ముస్లిమ్స్లోను అందరితో పాటు ఐకమత్యంగా ఉండగల సత్తా నీకుందా? ఉందా నీకు? నీ బుర్ర అంతా చెదలు పట్టి విషంతో నిండిపోయిందిరా. నీలాంటి వాడిని ఎవరిని రాజకీయాల్లోకి రానివ్వం, ఖచ్చితంగా చెప్తున్నాం, రానివ్వం. వచ్చినా కూడా ఓడగొడతాం, టిక్కెట్ ఇచ్చిన వాళ్ళు కూడా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ kdr. జై కృష్ణధర్మ రక్షణ. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వీడి ఊసర వెళ్ళి నేను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు, హిందుత్వానికి మాత్రమే బానిసని. ఈ ఎలక్షన్ల సమయంలో ప్రశ్నించకపోతే, ఇప్పుడు ప్రశ్నించకపోతే 5 సంవత్సరాలు నెత్తి మీదకి తాండవం చేస్తారు. హిందుత్వానికి సపోర్ట్ చేసే కేవలం నాయకులకు మాత్రమే ఓట్లు వేయండి, అది ఏ పార్టీ అయినా ఏ అభ్యర్థి అయినా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ kdr.